హరే కృష్ణ. మన జానవి సాత్విక్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ భోగి సంక్రాంతి శుభాకాంక్షలు అండి. మేమైతే ఎర్లీ మార్నింగ్ టూ థర్టీకి లేచి భోగి స్టార్ట్ అయిపోయిందండి మాకు మాకు మాత్రం. ఎందుకంటే చిన్న చిన్న పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళకి నలుగులు పెట్టుకొని భోగి మంటల దగ్గర తీసుకెళ్ళామండి. చూడండి ఎంత బాగా అంటే భోగి మంట ఎంత బాగా వేశారో. నేనైతే ఫస్ట్ టైం వెళ్ళానండి, ఎప్పుడు కూడా వెళ్ళను, ఇంట్లో పనులతోనే సరిపోతుంది. కానీ చాలా బాగా ఎంజాయ్ చేసాము ఈరోజు మాత్రం. ఎంత బాగుంటుందని చెప్పి నేను నాకు తెలీదు. ఇప్పుడు పిల్లలు మా వారు వెళ్తూ ఉంటారు, కానీ నేను ఫస్ట్ టైం వెళ్ళి చూసాను. ఎంత బాగుందంటే ఆ వేడికి వారి పిల్లలందరూ ఆనందపడే ఆనందానికి నేను చాలా ఆనందపడిపోయానండి. చాలా బాగుంది. కానీ భోగి రోజు కూడా మనం దేవుణ్ణి ఈ రోజు నుంచి స్టార్ట్ చేయండి, ఈ రోజు నుంచే కనీసం హరే కృష్ణ మహామంత్రాన్ని జపించండి. చాలా మందికి ఖాళీగా ఉండి కూడా చేయడానికి ఇష్టపడకుండా ఉంటారండి. కానీ మన హరే కృష్ణ మంత్రాన్ని చేస్తే ఎంత పుణ్యం అండి. పుణ్యం కోసం పక్కన పెడితే మనకు మనశ్శాంతిని ఇస్తుంది కదండి. చూడండి భోగి మంటలు ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నామంటే చాలా బాగున్నాయి కదా. మీరు కూడా ఎలా ఎంజాయ్ చేశారో నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఇది ఎక్కడ అనుకుంటున్నారా? మేము మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చామండి. మా ఇంటి దగ్గర అయితే కాదు, మా అమ్మ వాళ్ళది మునోపక. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మన జానవి సాత్విక్ కుటుంబ సభ్యులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. Hare Krishna. Please subscribe. Thank you for watching. Bhogi Sankranti పండగ అంటే కొత్త అల్లుళ్ళు లేదంటే కొత్త పెళ్లి కూతుర్లకే కాదండి, మనకు కూడా. ఎందుకంటే మనం ఏదైనా కొత్తగా స్టార్ట్ చేయాలని ఒక తపన అనేది మనలో ఉంటే భగవద్ మనకు చేరడానికి మనం చాలా త్వరగా వెళ్ళొచ్చండి. కృష్ణుడు అనే ఒక మహా మంత్రాన్ని మనకి ఎంత చేరువలో ఉంచుకొని కూడా మనం ఎందుకని లేట్ చేయడం. హరే కృష్ణ.